నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా ఈ ఎడ్యుకేషన్ ఇయర్ ప్రారంభం కాబోతా ఉంది జూన్లో. అందరూ తల్లిదండ్రులు తమ యొక్క పిల్లల్ని ఏ కాలేజీలలో, ఏ స్కూళ్ళలో జాయిన్ చేయాలనేటువంటి కోణంలో తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మీ అందరి దృష్టికి ఒకటి ఒక ఇంపార్టెంట్ చట్టం తీసుకురావాలనేటువంటి ఒక ఆలోచన ఉంది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల తొమ్మిదిలో right to education act అనేటువంటి ఒక యాక్ట్ని తీసుకొచ్చింది. ఈ యాక్ట్ యొక్క ముద్దే ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, జీరో నుంచి ఒకటి నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు అందరూ బాల బాలికలకి ఉచితంగా కంపల్సరీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం. దాంతో చట్టం చేసిర్రు. ప్రభుత్వ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు, ఏ స్కూళ్ళలోనైనా ఒక పేదవాడు, పేద మధ్యతరగతి సంబంధించినటువంటి పిల్లలు ఎడ్యుకేషన్కు దూరం కావద్దు, అందరికీ ఉన్నతమైనటువంటి విద్యను కల్పించాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందుకనే రెండు వేల తొమ్మిదిలో right to education అనేటువంటి ఒక యాక్ట్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత చాలామంది ప్రైవేట్ స్కూళ్ళకు వాళ్ళ యొక్క పిల్లల్ని డబ్బులు లేకపోయినా అప్పులు చేసి పుస్తలు అమ్మి, బంగారం అమ్మి, లేదు ఆస్తులు అమ్మి చాలామంది ఒక తమ పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ రావాలి, ప్రభుత్వ స్కూళ్ళలో చదివితే ఉద్యోగ ఎడ్యుకేషన్ సరిగా రావట్లేదు అనేటటువంటి ఒక అభద్రతా భావంతో ప్రైవేట్ స్కూళ్ళకు పంపడం అనేది జరుగుతూ ఉంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో మీకు తెలుసు, ప్రైవేట్ స్కూళ్ళల్లో యాజమాన్యం పట్టి పీడిస్తూ ఉండరు, పీల్చి పిప్పి చేస్తున్నటువంటి పరిస్థితి. ఒక ఎల్కేజీ అడ్మిషన్ కోసం పోతే లక్ష లక్షన్నర డొనేషన్ అడిగేటటువంటి పరిస్థితి. ప్రతి సంవత్సరం సమ ఒకటి రెండు మూడు తరగతులకు కూడా ఎల్కేజీని యూకేజీ ఆకేజీలకు కూడా మినిమం యాభై నుంచి లక్ష రూపాయలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క ప్రైవేట్ స్కూళ్ళ యొక్క దోపిడీ విపరీతంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ దోపిడీని కంట్రోల్ చేసేటటువంటి పరిస్థితి ప్రభుత్వాలు చర్యలు తీసుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇకపోతే చట్టం ఏం చెప్తా ఉందంటే, right to education అనేటువంటి ఒక యాక్ట్ ఏం చెప్తా ఉందంటే, ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, ప్రభుత్వంతో ఎయిడ్ తోటి నడిచేటటువంటి స్కూల్స్ కావచ్చు, అవి కూడా ప్రైవేట్ పాఠశాలలే మేనేజ్మెంట్, కానీ ప్రభుత్వ సహకారం ఉంటుంది. దేశవ్యాప్తంగా ఎవరు ప్రైవేట్ స్కూల్ పెట్టినా, ఎవరు ఎయిడెడ్ స్కూల్ పెట్టినా, ఎవరు కాలేజీలు పెట్టినా వాళ్ళందరికీ కూడా, వాళ్ళందరూ ఆ మేనేజ్మెంట్ అంతా కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున పేద పిల్లలకి, డబ్బులు కట్టలేనటువంటి పిల్లలకి, డిసడ్వాంటేజ్డ్ పిల్లలకి, ఎకనామికల్లీ పూర్ ఉన్నటువంటి పిల్లలకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున సీట్లు కేటాయించాలి. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకుండా ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళకి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలనేది ఈ యొక్క right to education act చెప్తా ఉంది. అందుకనే తల్లిదండ్రులారా, పిల్లల కోసం స్కూల్ పిల్లల తల్లిదండ్రులకు సంబంధించినటువంటి కమిటీ అందరూ కూడా మీ అందరి దృష్టికి తీసుకెళ్ళి వచ్చేది ఏంటంటే, మీరు ఏదైనా పేద వర్గాలు అయితే డబ్బులు కట్టలేనటువంటి పరిస్థితి ఉంటే సంబంధిత డిఈఓలకు మీరు దరఖాస్తులు పెట్టండి. ఆన్లైన్లో ఒక ప్రొఫార్మ్ ఉంది. ఎవరినైనా ఒక మీ సేవ సెంటర్ పోయి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కింద మీకు ఉచితంగా సీటు కావాలి అనేటటువంటి ఒక దరఖాస్తు పెట్టుకోండి. మీరు కాక మీకు కాక ఆ ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం సీట్లు ఇవ్వకపోయినా ఏదైనా ఒక న్యాయవాదిని పెట్టుకోండి, మీరు కంప్లైంట్ పెట్టండి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ పెట్టండి, హైకోర్టులో ఒక రిట్ వేయండి, డైరెక్షన్ ఇస్తారు. ఆటోమేటిక్గా మీ పిల్లలకు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కోటాలో ఏమాత్రం డబ్బులు కట్టకుండా ప్రైవేట్ స్కూళ్ళల్లో, ఎయిడెడ్ స్కూళ్ళల్లో మీ పిల్లలకు సీట్ వచ్చేటువంటి ఒక మార్గం ఉంది. ఈ చట్టాన్ని ఉపయోగించుకోమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మీరు దానికి కావాల్సినటువంటి మీరు చూడండి, Right to Education Act two thousand nineteen క్లియర్గా చెప్తుంది. రిజర్వేషన్ రిజర్వేషన్ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున సీ సీట్లు పిల్లలకి ఇవ్వాలనేటువంటిది క్లియర్గా చట్టం చెప్తా ఉంది. దాన్ని ఇక్కడ చూడండి, Information Act provided informa educate primary education to all the childrens aged about sixteen to fourteen years. It enforce education as a fundamental right. Article twenty one ప్రకారంగా ఎడ్యుకేషన్ అనేటటువంటి ప్రతి వ్యక్తికి ఫండమెంటల్ రైట్, దాన్ని అమలు పరచాలనేది చట్టం చెప్తా ఉంది. The it the act makes it clear that compulsory education implies that it is an obligation on the part of the government to ensure the admission, attendance and completion of elementary education of children between the ages of sixteen to fourteen, and the free it indicates that no charge is payable no charge is payable by the child which may prevent him from completing such education. The act mandates twenty-five percent reservation for disadvantaged sections of the society, where disadvantaged groups in including ఎస్సీలు, ఎస్టీలు, socially backward backward classes, differently abled అంటే డిజేబుల్డ్ పర్సన్స్, వీళ్ళందరూ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున ప్రైవేట్ స్కూళ్ళల్లో ఖచ్చితంగా ఎడ్యుకేషన్ రిజర్వేషన్ ఇవ్వాలనేది ఉంది. దాన్ని దాన్ని అమలు పరచాలని ఒక న్యాయవాదిగా కొన్ని కేసులు రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం, అదంతా పరిశీలనలో ఉంది. ఏదేమైనప్పటికీ విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టిగా ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ సీట్లను ఇవ్వమని మీరందరూ కూడా అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా మీలో చైతన్యం రావాలనేటటువంటి కోణంలో ఈ యొక్క విషయాన్ని మీ అందరికి షేర్ చేస్తున్నాం. Thank you.